ఇతరులకి నీతులు చెప్పేటప్పుడు మనం కూడా చాలా బుద్ధిగా ఉండాలి అంటున్నారు ఉపాసన కొణిదెల. అయితే స్నేహ రెడ్డి ఈ మధ్య సోషల్ మీడియాలో వరుసగా పోస్టులు చేస్తూ ఎవరికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నెగిటివిటీ ట్రోల్స్ అన్నవి చాలా సర్వసాధారణం అయిపోయాయి అన్నట్టుగా అల్లు అర్జున్ పైన వస్తున్న ట్రోల్స్కి విసిగిపోయి స్నేహ రెడ్డి కామెంట్స్ చేస్తున్నట్టు అర్థమవుతుంది. అయితే mega family మధ్యలో స్నేహ రెడ్డి చిచ్చు పెట్టింది అని అల్లు ఫ్యామిలీకి mega family కి మధ్య గొడవలు జరగడానికి భార్య స్నేహారెడ్డినే కారణమంటూ సోషల్ మీడియాలో ఆ మధ్య ఎన్నో వార్తలు వచ్చాయి. mega family అల్లు ఫ్యామిలీకి గొడవలు జరగటంతో అల్లు అర్జున్ పై ఇప్పటికీ ఆ ట్రోల్స్ ఆగలేదని చెప్పుకోవచ్చు. ఈ ట్రోల్స్ అన్నిటిపైన స్నేహ స్పందిస్తూ వరుసగా ఎన్నో పోస్టులు చేస్తూ వస్తుంది. ఇకపోతే అల్లు స్నేహకి మాత్రం ఉపాసన కొణిదెల అంటే పెద్దగా నచ్చకపోవడంతో ఉపాసనకు సంబంధించిన ఎటువంటి ఈవెంట్స్లో కూడా ఆమె కనబడదు అనే వార్తలు కూడా ఉన్నాయి. ఇక ఉపాసన కొణిదెల కూడా సరైన ఖర్చుకి ఇచ్చిందని చెప్పుకోవాలి. ఇక స్నేహారెడ్డికి బుద్ధి చెప్పే ఇతరులకి నీతులు చెప్పే ముందు మనం బుద్ధిగా ఉండాలి అంటూ తెలియజేసింది. ఉపాసన సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అందరితో బెస్ట్ కాంప్లిమెంట్స్ని తీసుకుంటూ ఉంటుంది. మరి స్నేహ రెడ్డి ఉపాసన మధ్యన ఉన్న ఈ మనస్పర్ధలపై మీ అభిప్రాయం ఏంటి? వీళ్ళిద్దరిలో మీ సపోర్ట్ ఎవరికి అనేది తప్పకుండా కామెంట్స్లో చెప్పండి.